సర్పంచ్ నుండి ఇక్కడ
అబ్బా అయ్యే కదరు కరెంటు బొదరు.
రాజు.
ఓ ఓ ఓ ఓ సారపంది
ఏ సారపంది కాదని కనరాకుండా అనగానే సర్పంచి సర్పంచి.
అబ్బా బాధ్యత దానివల్లే.
ముఖం చూస్తేనే చెప్పు,
ఏ
ఏయ్
ముఖం చూస్తేనే చెప్పు.
ఏ చెప్పే
అంటే ఏమన్నా మా మాట చెప్తారా? ఏం చెప్తారా?
అంటే గుణము ఒకదాని మీద ఒకటి ఎత్తుంది అంటే గుణం పెద్దది.
మంచి మాట. That is మంత మహారాజు.
అబ్బా who is this?
వా సార పంది నేను నీకు
నీకు తెలుస్తుంది
సారపంది కాదు, సర్పంచ్ నేను. అయితే నువ్వు who are you?
అంటే
ఏమో సువర్ అంటాడు బాడికవు.
Naveen Naveen నా పేరు.
ఈ కుక్కల కొడుకేమో సువర్ అంటాడు. సువర్ అంటే ఏమన్నా
పంది
Who are you అంటే ఏంటి అన్నట్టు? నీవి హోరు.
ఎవరు
మేము ఏ శీలం బాంచాను,
ఏసి పాడైంది చల్లగత్తది
ఏ అయితే చల్లగత్తదా బాగా?
మేము అర్జెన్స్లో బాంచాను,
అంటే
అర్జెన్స్లా
అట్లాంటి తెలియదు.
అర్జెన్స్ అంటే తెలియదు.
మేము మాదిగొల్లం బాంచాను.
అబ్బో మాది కూడా అంటే మరి కేసు పెడతారు కదనే.
అంటే మీరు ఎవరన్నా అంటే పండు పెట్టి తొక్కుతాము, మాలల్లో మేము అనుకుంటే ఏం కాదు.
అబ్బో అయితే సరే, మరి నువ్వు ఎందుకు వచ్చినట్టు?
ఎందుకు వచ్చినట్ట వాయని బాంచనే చెప్పాలి. నిన్ను చూస్తుంటే నాకు ఉన్నది మొత్తం ఇప్పాలనిపిస్తుంది.
ఏ అద్ద
ఏమిస్తావే
మన మనసులో ఉన్న మాట ఇప్పి చెప్పబుద్ది.
మాటనా ఇంకేమిస్తావో అని.
గట్లను కానీ ఇంకేం ఇప్పకిడ.
వాయ్యా
అయితే ఏం బాధ నీకు?
అయ్యో నా పుట్టుఊరు అని చెప్పన్నా.
మొత్తం చెప్పు, ఇప్పి చెప్పు.
చెప్పు.
నా ఇద్దరు బుచ్చాలు పుట్టిరు బాంచాను, ఇద్దరు కొడుకులు.
బుచ్చాలంటే
ఆహా
ఇద్దరు కొడుకులు పుట్టినాక నా భర్త చచ్చిపోయిండు.
అయ్యో
అయితే నీ భర్త చచ్చిపోతే నీకు లగ్గం చేస్తా.
ఓ నీ నోట కుక్కలేరు కదా పాడుకో. ఈ ముసల్దానికి లగ్గం చేస్తాడు ఈ నోటనా.
కరెక్ట్.
ఇసొంటి ఇసొంటి పిల్లగాన్ని తీసుకొస్తా, నీకు లగ్గం చేస్తా రాజేశ్వర పిల్లగాన్ని.
నీకెత్తన బుద్ధి అవుతుంది బిడ్డ. గీ ముసల్దానానికి నన్ను ఊరు రమ్మంటుంది, కాడు రమ్మంటుంది.
పిల్లగానే ఎందుకే నువ్వే చేసుకో.
గీ ముసల్దానానికి నాకు లగ్గవాని తన్నోలలేన బాంచే.
అవునే అవునే రాజు, కాదు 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 ముసలయ్యేందుకు నువ్వే చేసుకో.
నేనైతే చేసుకుంటారా?
అబ్బని పనులు
నేను రాజు, నా ముసలి నీ హెంగు హెంగు.
బొంగైతావు.
అయితే నీ కొడుకులు, నీ మొగడు చచ్చిపోయిండు.
నా పేరు నేను ఆ కట్టం ఈ కట్టం చేసి పది ఎకరాల భూమి సంపాదించిన బాంచెను.
అవు
ఎదురైన సేను సేనుకు కైకిలు చేసి కష్టపడి పది ఎకరాల భూమి సంపాదించిన, ఇద్దరికి చెరో బంగుల కట్టిన.
మంచిగానే కట్టినావు.
అవు
ఇక బంగుల కట్టినాక వాళ్ళకు లగ్గం చేసిన.
అవు
లగ్గం చేసి ఎవరి సందలాళ్ళు ఏరు పడ్డాక పెద్ద కొడుకేమో ఆరు ఎకరాల భూమి పంచిచ్చిన, చిన్న కొడుకేమో నాలుగు ఎకరాల భూమి పంచిచ్చిన.
ఆ. గట్లా.
అగ్గగ్గో పెద్ద కొడుకు ఆరు ఎకరాలు ఎందుకు, చిన్న కొడుకు నాలుగు ఎకరాలు చెరుసామన్న మధ్య సెరా ఎకరాలు కాదా మరి?
ఈడేం రాజు పిచ్చకుంట రాజు.
నువ్వు ఎట్లా మంచినట్టు మరి?
ఎందుకంటే పెద్దోడాయ తల్లికి తొలుసూరు కొడుకాయ, తండ్రి పోతే నా తోటి పాటు కట్టం చేసి నా తోటి పాటు సేను సేను కట్ట.
ఓ ముసల్లాన ఏమానికి పడవుతున్నావు దాన్ని భయపడుతున్నావా అనిస్తున్నావా?
అది వార్తలు చదువుతుందిరా.
నా లెక్క అయినాక మీకు తెలుస్తుంది బిడ్డ. ఇప్పుడు ఎక్కిరిత్తుడు అందరు ఎక్కిరిస్తారు కానీ ఐసు మీద పడ్డ కొద్దీ నోట్ల పళ్ళు పోతే మాటలు వస్తాయా?
అందుకే పెట్టుకున్నావా?
రావు రావు దంగయ్య పూలు బొక్కలు దంగయ్య.
ఇక నేను చిన్న కొడుక్కి పెద్ద కొడుకు ఇంటికి పోతే ముసల్దానా నువ్వు చిన్న కొడుకు పింఛను పైసలు ఇస్తున్నావు నా ఇంటికి రాకు అని ఆడంటు.
రాకు.
అవు
ఇక చిన్నోని ఇంటికి పోతే ముసల్దాన నువ్వు నా ఇంటికి ఎందుకు వస్తున్నవి, పెద్దోనికి ఎకరం భూమి ఇచ్చినావు దెంగాయి,
దెంగే అన్న ఆడే.
నన్ను దెంగై అన్నాడు కాదు సారపంది, ఓ సారపంది నేను ఏడా సారపంది, ఓ సారపంది నువ్వు కర్రపంది.
బొమ్మనడు. సర్పంచ్ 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 అన్న సర్పంచ్.
నా బాంచను నా కొడుకులను నాకు బుక్కడన్నం పెట్టించ బాంచ, నువ్వు కొడుకోలే ఉన్నావు, నీ తల్లోల నేనున్న బాంచ.
లగ్గం చేసుకుంటాండి కానీ.
అయితే పోషవా, నీ యొక్క ఇద్దరు కొడుకులు పిలిపించి ఆ కొడుకుతోటి నీకు నెల నెల జర పింఛే పైసలు నేనే ఇయ్యాలి, కావాలంత గంజి పోయాలి, బుక్కడు తింటే ఇంటికాడ ఉంటావు, సరేనా?
అవు అవు అంతే.
అయితే నీ కొడుకులు పిలిపియాలి.
గంతే గంతే బాంచేను గంతే బాంచే, నాకు అంతకంటే ఎక్కువ నా కొడుకుల చేత బుక్కడన్నం పెడతా తింటా కుక్క కావాలంటా.
పంట.
సరే, నీ కొడుకులతోటి నీ బుక్కడు అంత అన్నం పెట్టిస్తే కానీ జరా.
ఏందో గిట్ల గిట్ల అంటాడు, ఏలు గులగుల పెడుతుంది. ఏలు గిట్ల ఇగ్గన్న బాంచాను.
ఏ ముసల్లాన్ని నువ్వు ముట్టక నన్ను. పైసలు పైసలు
ఏందో గిట్ల గిట్ల అంటాడు.
లంచం లంచం అది.
నేను గా పైసలు నా దగ్గర ఉన్నాక నీ దగ్గరికి ఎందుకు?
నాకు నువ్వు దాచుకున్న పైసలు లేవా? పింఛన పైసలు తీసుకురా. పదివేలు పదివేలు రూపాయలు కట్ట తెచ్చినావు అనుకో.
ఈ ముండ కొడుకు లంచానికి మంచం ఎత్తడు.
మరి కాదా?
ఆ?
అగో రాదు కలర్ పోగొట్టుకోవద్దు.
అయ్యా నీ అన్ని ఊసిపోయినాయి బొత్తు.
ఏంటిరా పదివేల రూపాయలు కట్ట నా చేతిలో పెట్టి నీ కొడుకులను వినిపిస్తే గంజి పోయిస్తా.
పింఛన్ అంటున్నావా బాంచన్? పింఛన్ ఎక్కడ ఉన్నదయ్యా? నాకెంత వస్తాయి అనుకున్నావు?
నెలకు రెండు వేలు వస్తలేవా?
రెండు వేలు వస్తే అవి రెండు వేలు కొడుకు కొడుకులకు ఐదు ఐదు వందలు వాళ్ళు తీస్తారు.
అవు
బిడ్డ కొడుకులు వస్తే వాళ్ళకు ఐదు వందలు ఇస్తా.
అవు.
ఇంకో ఐదు వందలు ఉంటే నాకు మందులకు బీపీ గోళీలు వేసుకుంటా.
బీపీ గోళీలు, నీ బీపీ
అవి వేసుకుంటారా?
మన ముసలి అయినాక
వేసుకుంటారు వేసుకుంటారు.
లేకపోతే ఆగని ముసలిది బీపీలు ఎత్తుంది దానికి. అది ఎటుకే దిగుతలేదు.
ఏం చేయాలి? నా ఎంత మీకు కట్ట
ఆ పదివేల రూపాయల కట్ట నా చేతిలో పెట్టిన కొడుకులు ఇప్పుడే వినిపిస్తా గంజి పోతుంది.
ఎట్లయితే గట్లా బాయ్.
ఈ
నా పింఛన్ పైసలు అక్కడ నేను ఆపుకో, రో నెలకు రెండు వందలు ఆపుకో నీ పంచి.
ఆపు పదివేలు కాకుండా ఐదు వేలు అని
మళ్ళాబా ఓ మల్లాబా
ఫస్ట్ బోన్ నీదే. కొబ్బరిల్లు మళ్ళీ నన్ను
నలభై వేలు అప్పు నీ పంచ నేను ఏ అతను పోయి తీసుకొచ్చి
ఆయనకవో
ముసలి ఏం చెప్తావు రానా?
కాదురా బాడికవు. నా ఇంటికాడ బంగారం ఉంది, అది అమ్మైనా నీకే ఇస్తాను, కొడుకులకు తెలవకుండా.
మరి గట్ట నా ముసల్దానా
సరే
ఇగో పదివేలు ఇస్తున్నా తీసుకో.
నీకే గట్ట అంటే
అరే అరే అబ్బా నా పెళ్ళని చెప్పిన కట్టం చేయలే, వేసుకున్న బట్టలు మాయలే, చెమట రాలే, పదివేల రూపాయలు సంపాదించింది ఇవాళ.
ఏం బీక్తున్నవి?
ఇదే ఇవాళ తొలుత బోని. అరే మల్లిగా
అయ్యా రాజుగారిది
ఇగో పోషవ్వ కొడుకుని ఇద్దరిని పిలిపి కొడుకులకు మంచి మంచి ముచ్చట చెప్పి ఈ పోషవ్వకు రేపు వస్తున్న గంజి పోసి గంజి పోసి గుణం చెప్పి అలా కొడుకులకు పదివేల రూపాయలు కట్ట తీసుకున్నా
రమ్మనమంటావా?
ఆయన నా వంతు ఆడ
ఆ కొడుకుని పిలిపి.
వచ్చారు వచ్చారు.
నీ పక్క నిలబడి తెలుసు, పక్క నిలబడి తెలుసు.
అరే నాని దుర్గా మైస రారా,
వీళ్ళే ఇద్దరు.
దాన్ని నిలబడరు, ఎక్కడ నిలబడి రారా,
అయ్యో నిన్ను ఏమన్నారు?
నీ పాయింట్ వాళ్ళ కదా
ఓ అయ్యా,
ఏమైంది?
దగ్గర దగ్గర అనుకో అనుకో అమ్మ అనుకో అనుకో
వీడే పెద్ద గాడిద కొడుకు.
అనుకో అనుకో ముద్ది
అయ్యా అయ్యా,
అనుకో.
ఏంటి
వీడు ఒకటే పెద్ద కొడుక మైసడు
వీడు పెద్దోడు, వీడు పెద్దోడు, వీడు చిన్నోడు.
ఈడో పెద్ద
మరి చిన్నోడేమో చిన్నోడేమో పెద్దోడేమో చిన్నగా ఉన్నాడు, చిన్నోడేమో పొడుగున్నాడు.
ఏం చేయాలి?
చిన్నది పాలెక్కి.
అప్పుడు తొలసు తొలసూరు కొడుకాయ.
పాలు తక్కువ ఈకిండ.
అప్పుడు నా మొగడు పోతే ఇప్పుడు పాస వండి పాలు తక్కువ పడ్డాయి. ఈడు పుట్టినప్పుడు కొద్ది ఆడు ఎదిగి కట్టం చేస్తే పాలు ఎక్కువ పడ్డాయి.
అబ్బా అరే మైసా, అరే దుర్గా, ఇలా వాళ్ళరా
అయ్యా అయ్యా మా మమ్మీ
మీ మమ్మీ. మమ్మీ అంటే ఎవరు అనుకున్నావురా?
ఎవరు?
మమ్మీ అంటే దేవత,
ఓ
వాహువా వాహువా.
దేవత. అరే మైసా, దేవత అంటే ఎవరురా?
మమ్మీ
ఎవరు అనుకున్నావురా?
ఎవరు ఎవరు?
మమ్మీ.
తల్లి.
ఇంకా పదివేలు తీసుకో.
ఓ ముసలాన్ని కొంగుసిపోయింది.
ఆ గాడి కొడుకు బుద్ధి రావాలి, ఈ కుక్కల కొడుకు బుద్ధి రావాలి.
ఓ ముసలాన్ని కొంగుసిపోయింది, చదువుకో.
కొంగు చల్లంగా.
అందరు చూస్తారు, చదువుకో.
ఏంటి బాధ్యత?
చెవు చెవులు నీకు చెప్
ఏ ఏంది ఏమంటావు?
నీ కొంగుసిపోయింది కింద.
పైసలు లేవు బాంచను, పైసలు లేవు.
నీకు ఎట్లా చెప్పుడు? నువ్వనే చెప్పు. ఏ ముసలాడ కొంగుసిపోయింది.
అరే మైసా, తల్లి తల్లి అంటే ఎవరు అనుకున్నావురా?
ముసల్దా.
ఎవరు?
తల్లి అంటే అవ్వ అవ్వ.
ఆ. బహువా బహువా జోరు.
మనల్ని అన్నది తొమ్మిది నెలలు అన్నది, మన తొమ్మిది నెలల తోటి మోసింది మోసింది రా, మోసింది, కడుపులో మోసింది, వీరికి లగ్గం చేసింది, వీరికి లగ్గం చేసింది.
ఏయ్ పన్నదా కన్నదిరా? తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు పన్నదా కన్నదా?
అయితే.
తల్లిని తల్లిని.